అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో రేపు కౌంటింగ్లో ఏ పార్టీ గెలవబోతుంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందా, తెలుగుదేశం కూటమి గెలుస్తుందా అనే విషయంలో రకరకాల అభిప్రాయాలు, రకరకాల సర్వేలు, రోజుకో సర్వే పేరుతో చాలామంది చెప్తూ ఉన్నారు. అట్లాగే కొంతమంది పోస్ట్ పోల్ సర్వే చేస్తూ ఉన్నారు. సరే, పందెం రాయుళ్ళు అయితే వాళ్ళు కూడా పందాలకు దిగుతున్నారు. అయితే ఈ పందాలు మనం చూసినప్పుడు తెలుగుదేశం పార్టీ అలయన్స్ గెలుస్తుందని పెట్టేవాళ్లే ఎక్కువ మంది ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని పెట్టేవాళ్ళు రూపాయి పెడితే, తెలుగుదేశం గెలుస్తుందని పెట్టేవాళ్ళు రూపాయిన్నర, రెండు రూపాయలు కూడా పెడతా ఉన్నారు. అంటే రూపాయికి రెండు రూపాయల పందెం నడుస్తూ ఉంది. అంటే దీన్ని బట్టి చూస్తే తెలుగుదేశం పార్టీకి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి గెలవడానికి అనేది అర్థమవుతూ ఉంది, ఇది పందెం రాయుళ్ళ అంచనాలను బట్టి చూస్తే. ఇక ఢిల్లీ నుంచి ఢిల్లీ కేంద్రంగా పనిచేసే స్కూల్ ఆఫ్ పాలిటిక్స్ అనే ఒక సంస్థ ఆంధ్రప్రదేశ్ ఫలితాల మీద తన అంచనాలను విడుదల చేసింది. అందులో తెలుగుదేశం పార్టీ కూటమి ఆంధ్రప్రదేశ్లో విజయం సాధించబోతున్నట్టు వాళ్ళు చెప్తా ఉన్నారు. కోస్టల్ ఆంధ్రాలో కూటమికి ఆధిక్యత వస్తుందని, రాయలసీమలో వైసీపీకి ఆధిక్యత వస్తుందని వాళ్ళు అంచనా వేశారు. ఏ జాతీయ పార్టీ కూటమిలో లేని B R S, B J D, Y S R Congress party, Akali Dal ఈ నాలుగు ప్రాంతీయ పార్టీలకు కలిపి కూడా డబల్ డిజిట్ లోక్సభ సీట్లు రావని చెప్పి ఈ సంస్థ అంచనా వేసింది. అంటే ఈ నాలుగు పార్టీలు కలిపి కూడా పది లోపే ఎంపీ సీట్లు వస్తాయని వీళ్ళు స్కూల్ ఆఫ్ పాలిటిక్స్ అనే సంస్థ వాళ్ళు అంచనా వేశారు. వాళ్ళు అదే చెప్పారు, అంతకంటే రావు ఈ మూడు ఈ నాలుగు పార్టీలకు అని చెప్పి. అంటే ఈ పార్టీలన్నీ కూడా దారుణంగా ఓడిపోబోతున్నాయని వాళ్ళు చెప్తున్నారు. ఈ సంస్థ ఫౌండర్ పేరు అభిమన్యు భర్తీ. ఇతను గతంలో ఐప్యాక్లో చేశాడు. అట్లాగే Jarvis Technologies and Strategies Consultancy అనే ఒక సంస్థను కూడా నడుపుతూ ఉన్నారు. ఈయన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి కోసం, నితీష్ కుమార్ గారి కోసం, జగన్మోహన్ రెడ్డి గారి కోసం, అట్లాగే దేవేంద్ర ఫడ్నవీస్ మహారాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, వీళ్ళందరి కోసం ఈయన గతంలో పనిచేశారు. తర్వాత ఈ సంస్థ కో ఫౌండర్ ఒక ఆయన ఉన్నారు, ఆయన పేరు ఆయుష్ జైన్. ఆయన కూడా గతంలో ఐప్యాక్లో పనిచేశారు. సో ఈ సంస్థ తమ మెంటర్స్ జాబితాలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, జగన్మోహన్ రెడ్డి గారు, ఇట్లా వీళ్ళందరి పేర్లు, అమర అమరీందర్ సింగ్, నితీష్ కుమార్, వీళ్ళందరి పేర్లు కూడా మెంటర్స్గా వీళ్ళు ప్రకటించున్నారు. వీళ్ళ వెబ్సైట్లో కూడా చూస్తే మనకి అదే కనిపిస్తూ ఉంటుంది. అలాంటి సంస్థ జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోతున్నారని చెప్పి అంచనా వేసింది. ఆంధ్రప్రదేశ్లో కూటమిది అధికారం అని, కూటమి ఓట్ల శాతం బాగా పెరగబోతోంది, దాదాపు యాభైకి దగ్గరగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. అట్లాగే అదే సమయంలో YCP ఓట్ల శాతం నాలుగు శాతం తగ్గే అవకాశం ఉందని కూడా వీళ్ళు అంచనా వేశారు. ఇక వీళ్ళు దేశవ్యాప్తంగా కూడా వీళ్ళు సర్వే చేశారు, వీళ్ళ అంచనాలను కూడా ప్రకటించారు. ఎన్డీఏ కూటమి ఆంధ్రప్రదేశ్లో, ఒరిస్సాలో మంచి ఫలితాలు సాధిస్తుందని వీళ్ళు చెప్తా ఉన్నారు. అట్లాగే మహారాష్ట్ర, పశ్చిమ బెంగాల్, పూర్వాంచల్, పూర్వాంచల్ అంటే ఉత్తరప్రదేశ్లో ఒక పార్ట్, ఈ మూడు ప్రాంతాల్లో ఎన్డీఏకి ఇండియా కూటమికి హోరాహోరీ పోరు నడిచిందని వీళ్ళు చెప్తా ఉన్నారు. తమిళనాడు, కేరళలో బీజేపీ ఊసేలేదని కూడా వీళ్ళు చెప్తున్నారు. గుజరాత్, మధ్యప్రదేశ్ రాష్ట్రాల్లో బీజేపీకి ఏకపక్షంగా ఉంది ఈసారి అని చెప్పి ఈ సంస్థ చెప్తా ఉంది. అదేవిధంగా స్మృతి ఇరానీ పోటీ చేస్తున్న అమేధి, అట్లాగే శరద్ పవార్ కుమార్తె సుప్రియా సూలే పోటీ చేస్తున్న బారామతి, ఈ రెండు నియోజకవర్గాల్లో కూడా పోటాపోటీ పరిస్థితి ఉందని చెప్పి వీళ్ళు అనౌన్స్ చేశారు. దేశవ్యాప్తంగా బలమైన ఓట్ బ్యాంకు, బలమైన ప్రభావం చూపగలిగే జాట్లు, మరాఠాలు, రాజపుట్లు ఈసారి భారతీయ జనతా పార్టీకి దూరం అయ్యారని, ఇది కొంత బీజేపీకి ఇబ్బంది కలిగించే పరిణామాన్ని కూడా ఈ సంస్థ చెప్తా ఉంది. సరే, ఏదేమైనా కూడా దేశంలో ఫలితాల సంగతి ఎలా ఉన్నా కానీ ఆంధ్రప్రదేశ్ విషయంలో మాత్రం వీళ్ళు స్పష్టంగా చెప్పారు, జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోతున్నారు, ఎన్డీఏ కూటమి గెలవబోతోందని చెప్పి వీళ్ళు అనౌన్స్ చేశారు.
Like, share and subscribe to Rajaneethi channel.